కూల్చివేతల నేపథ్యంలో షాపులను కోల్పోయిన గోదావరిఖని బస్టాండ్ ఏరియా చిరు వ్యాపారులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అభయం ఇచ్చినట్లు స్థానిక వ్యాపారుల సంఘం నాయకులు కోటగిరి పాపయ్య తెలిపారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ సింగరేణి క్వార్టర్ల ముందు టీ కొట్టు, మిర్చి బజ్జీలు, పాన్ షాపులు నిర్వహించుకుంటున్న ప్రతి ఒక్కరికి యథావిధిగా షాపులు నిర్మించుకోవడానికి సంబంధిత అధికారులతో చర్చించి అనుమతులు ఇప్పిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చినట్టు చెప్పారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న ఎమ్మెల్యే ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుండడం స్థానిక ప్రజల అదృష్టమని పేర్కొన్నారు.
ఈరోజు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాలి అనే అటువంటి ఎమ్మెల్యేకు వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు. ఈ యొక్క రామగుండాన్ని, పారిశ్రామిక ప్రాంతాన్ని మరో సింగపూర్ లాగా తీర్చిదిద్దాలే. ఎనభై సంవత్సరాల నుంచి కూడా కాలనీ ఏదైతే బొగ్గుబాయిలకు వచ్చినప్పుడు ఉన్నటువంటి కాలనీలు ఎట్లయితే ఉన్నాయో అలాగే ఈ డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి కూడా ఈ యొక్క గోదావరిఖని ఉండడం జరిగింది. కానీ తన నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేయాలని చెప్పాని ఎమ్మెల్యే అంటే ప్రజల దగ్గరికి పోయి ప్రజల సమస్యలు తెలుసుకొని అభివృద్ధి చేయాలన్నటువంటి మంచి మనసున్న ఎమ్మెల్యే దొరకడము ఈ గోదావరిఖని ప్రజలందరికీ కూడా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అలాగే మొత్తము రోడ్లు వెడల్పు చేస్తూ అందరూ కూడా వారి వారి యొక్క ఉపాధి కోల్పోకుండా వారికి అక్కడనే జాగలు మళ్ళీ కల్పిస్తూ ఇక్కడ బస్టాండు ఏరియాలో ఉన్నటువంటి అటు క్వార్టర్స్ల ముందు ఉన్నటువంటి షెడ్లు కానీ ఇటు డిపో ముందు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రోడ్డు అటు జిఎం గారితో ఇటు ఆర్ఎండి వాళ్ళతోటి మాట్లాడేసి వారికి కావలసినటువంటి జాగను రోడ్డుకు తీస్తూ మాకు అందులోనే మళ్ళీ జాగలు కల్పించి మీరంతా ఆ పూటకు చేసుకొని బతికే వాళ్ళు కాబట్టి మీ ఎంబడి నేను ఉన్నాను, మీరు అధైర్యపడకుండా మాకు ధైర్యాన్ని ఇచ్చి మాకు మళ్ళీ జాగలు ఇచ్చినందుకు వారికి జీవితాంతరము ఇక్కడ ఉన్నటువంటి మేము ఒక యాభై మంది రోజువారీగా బజ్జీలు, ఛాయలు, హోటళ్ళు నడుపుకున్నటువంటి అందరూ వారి మీద ఎందరో కుటుంబాలు బతికేటువంటి వాళ్ళందరూ కూడా వారికి ఎమ్మెల్యే గారికి.
ఈ కార్యక్రమంలో స్థానిక వ్యాపారులు చుంచు విఠల్, కుక్కుల ప్రభాకర్, పిట్టల సతీష్, ముడతనపల్లి ప్రవీణ్, మహమ్మద్ రషీద్, షేక్ జిలానీ, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.